ms Dhoni తల్లిదండ్రులు నిన్న ఫస్ట్ టైం చెన్నై చెపాక్ స్టేడియంలో మ్యాచ్ చూశారు. ధోని రెండు వేల నాలుగులో కెరీర్ ప్రారంభించి క్రికెటర్ అయి తర్వాత కెప్టెన్ అయి ఎన్నో చారిత్రక విజయాలు అందించిన ఏ సందర్భంలోనూ ధోని తల్లిదండ్రులు స్టేడియంకి వచ్చి మ్యాచ్ చూసిందే లేదు. అలాంటిది నిన్న వాళ్ళు రాగానే ఇంకేముంది, dhoni retirement ప్రకటిస్తున్నాడు, చెన్నైలో ఆడే ఈ మ్యాచే లాస్ట్ మ్యాచ్ అన్నారు. అందుకే ధోని తండ్రి పాన్ సింగ్, తల్లి దేవకి, భార్య సాక్షి, కుమార్తె జివా ఇలా కుటుంబ సభ్యులంతా స్టేడియానికి వచ్చారు అని చెప్పారు. నేషనల్ మీడియా కూడా ఇదే విషయంపై వార్తలను ప్రచురించింది. అయితే అంతా కామ్గానే ఉంది. ధోని ఢిల్లీ మీద మ్యాచ్ ఆడాడు. చాన్నాళ్ల తర్వాత దాదాపు పది ఓవర్ల పాటు బ్యాటింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినా కానీ అంత టచ్లో లేని ధోని యథావిధిగా టీ ట్వంటీలో వన్డే తరహా ఇన్నింగ్స్ ఆడి ఇరవై ఆరు బాల్స్లో ఓ సిక్స్ ఓ ఫోర్తో ముప్పై పరుగులు చేశాడు. అటువైపు విజయ్ శంకర్ కూడా నీరసంగా వన్డే తరహాలోనే హాఫ్ సెంచరీ కొట్టడంతో లక్ష్యం పెద్దదై సీఎస్కే పాతిక పరుగుల తేడాతో ఓడిపోయింది. dhoni retirement ఇవ్వాల్సిన టైం వచ్చిందనేది స్పష్టంగా అర్థమవుతోంది. కానీ ధోని మాత్రం నిన్న రిటైర్మెంట్ అయితే అనౌన్స్ చేయలేదు. మ్యాచ్ తర్వాత మీడియాతో కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్ మాట్లాడారు. అప్పుడు మీడియా అడిగిన ప్రశ్నకు అసలు రిటైర్మెంట్ విషయం ఏది తమ మధ్య చర్చకు రాలేదని చెప్పాడు ఫ్లెమింగ్. ఒకవేళ ధోని అలాంటి నిర్ణయం తీసుకున్నా ఆఖరి నిమిషం వరకు తమకు కూడా చెప్పడని, ప్రస్తుతానికి అతనితో కలిసి పనిచేయడాన్ని అయితే ఎంజాయ్ చేస్తున్నానని చెప్పాడు ఫ్లెమింగ్. మరి చూడాలి, నెక్స్ట్ మ్యాచ్ ఏప్రిల్ ఎనిమిదిన సిఎస్కే పంజాబ్లో ఆడనుంది. అయితే అది జరిగేది చెన్నైలో కాదు, చండీగఢ్లో. ఆ తర్వాత మ్యాచ్ కోల్కతా చెన్నైలో పదమూడో తారీఖున ఆడుతుంది. Mid of the season Dhoni వెళ్ళిపోవచ్చు అనే టాక్ అయితే బలంగా నడుస్తుంది. సో పంజాబ్తో చండీగఢ్లో ఆడే మ్యాచ్ ధోనికి లాస్ట్ మ్యాచ్ కావచ్చేమో. అందుకే చెన్నైలో జరిగే మ్యాచ్ ఆఖరి మ్యాచ్ కాబట్టి ఇరవై ఏళ్లలో ఎప్పుడూ లేనిది తన పేరెంట్స్ని ఇన్వైట్ చేశాడని అంతా భావిస్తున్నారు.